రాహుల్ ఏ ఏట్రా కింద పడుతున్నావు లెగు అని గట్టిగా అంటూ ఉంటాడు. పాపాత్ముడా, నేను నిన్ను కలవడానికి రాలేదురా, నేను ఆ పుణ్యాత్మురాలిని కలవడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన రాహుల్ ఎవరు ఆ పుణ్యాత్మురాలు అని రుద్రాని కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీ కోడలు మీ కోడలు స్వప్న పుణ్యాత్మురాలు, మహంకాళి భక్తురాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే స్వప్న అక్కడి నుంచి దిగుతూ వస్తూ ఉంటుంది. అమ్మ తల్లి, నీకోసమే చూస్తున్నానమ్మా, నీలాంటి పుణ్యాత్మురాలను నేను ఎక్కడా చూడలేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి స్వప్న నేను మీలాగా పూజలు చేయకపోయినా రోజు అమ్మవారిని కొ తలుసుకుంటాను, అందుకే నాకు అంత ఇది అని అంటూ ఉంటుంది స్వప్న. నీ నీ దర్శనం దొరికింది నాకు అంతే చాలు, ఇగో నీ ఆస్తి పత్రాలు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి స్వప్న నాకు వద్దు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి మా అలా అంటున్నావు అని అంటే నా మీద నిన్న అంత నింద వేశావు, నా అప్పు తీసుకున్నాను, కోటి రూపాయలు తీసుకున్నానని నింద వేశావు, ఇప్పుడు ఆ నింద విషయం ఏంటి, ఆ నింద తేలే వరకు నేను ఈ పత్రాలు ముట్టను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాహుల్ రాహుల్ గురించి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు షేటు. ఇక సుభాష్ అయితే ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే నిన్న అలా అప్పు చేసింది అన్నావు, ఇప్పుడు మహాత్మురాలు అంటున్నావు, ఏంటి నీ మాటలు అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి నాకు బుద్ధి వచ్చిందమ్మా అని అంటూ ఉంటాడు. అయితే ఈ పత్రాలు మా ఇంటి నుంచి మీ ఇంటికి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి స్వప్న రా సేటు అయితే చెప్పబోసరికి రాహుల్ చెప్పనివ్వకుండా సైగ చేస్తూ ఉంటాడు. ఆ మాటలకి చాలామంది దొంగలు ఇంటి పత్రాలు అవి ఇవి తెచ్చి నా దగ్గర తాకట్టు పెడతారమ్మా, నేను ఆ ఆస్తి కొట్టేయడానికి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటాను, డబ్బులు ఇచ్చి ఆ పత్రాలు పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసి ఆ ఇల్లులు అవి లాక్కుంటూ ఉంటాను. అయితే అయినా తీసుకోయమ్మా అని అంటూ ఉంటాడు. ఇక రుద్రాని అయితే కోటి రూపాయలు అప్పు కట్టక్కర్లేదు కదా స్వప్న, తీసుకో అని అయితే అంటూ ఉంటారు. ఇక ప్రకాశం అయితే దొంగ తెలియకుండా తీసుకుని ఏం చేస్తుంది, దొంగ గురించి చెప్పరైతే మరి అని అంటూ ఉంటాడు. ఈ మా చిన్నన్నయ్య ఒకడు అని రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్ననైతే తీసుకోయమ్మా అని చెప్పి ఆస్తి పత్రాలు తీసుకొని తీసుకొని ఇలా అంటూ ఉంటుంది.